వానరా. గర్జించేటటువంటి మాటలు ఎందుకయ్యా నీకు సుగ్రీవ? నీ వంశం గురించి నాకు తెలియదా? చెప్పు. నీ తండ్రి ఎవరో తెలియదా? నీ తాత ఎవరో తెలియదా? నీ ధైర్యం ఏమిటో నాకు తెలియదా? ఎందుకు గర్జిస్తున్నావు అన్నాడు. బ్రహ్మదేవుడు పౌత్రుడివి, ప్రజాపతేస్తు పౌత్రస్త్వం తథైవక్షరజస్సుతః, వృక్షరజస్సుకి పుత్రుడివి, ధైర్య సంపన్నాలు బాగా, ధృతి పౌరుష సంపన్న, చాలా గొప్ప ధైర్యము, పరాక్రమం, పట్టుదల ఉన్నవాడివి, ఎందుకు నువ్వు గర్జిస్తున్నావు అన్నాడు కుంభకర్ణుడు. స కుంభకర్ణస్య వచో నిశమ్య వ్యావిధ్యశైలం సహసా ముమోచ తేనాజఘానోరసి కుంభకర్ణం శైలేన వజ్రాశని సంనిభేనా. సుగ్రీవుడు కుంభకర్ణుడు మాటలు విన్నాడు. పర్వతాన్ని గట్టిగా పట్టుకున్నాడు. గిరగిరా గిరగిరా తిప్పి వెంటనే విసిరేశాడు కుంభకర్ణుడి పైకి సుగ్రీవుడు ఒక పెద్ద పర్వతాన్ని. వజ్రాయుధంతో సమానమైనట్టు, పిడుగుతో సమానమైనటువంటి ఆ పర్వతం కుంభకర్ణుడు గుండెలకు తగిలింది. వచ్చి వేగంగా వచ్చి తగిలింది, వక్షస్థలాన్ని కొట్టింది సుగ్రీవుడు విసిరేసినటువంటి ఒక పెద్ద పర్వతం. స కుంభకర్ణస్య స కుంభకర్ణస్య వచో నిశమ్య వ్యావిధ్యశైలం సహసా ముమోచ తేనా జఘానోరసి కుంభకర్ణం శైలేన వజ్రాశని సంనిభేన.